చదువు లేని వాడు అంటున్న ప్రభావతి రోహిణికి షాకిచ్చి బాలుని పోలీసుని చేసిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు చదువు లేనివాడు అంటూ ప్రభావతి రోహిణి బాలుని అవమానించడమేంటి? మరి మీనా బాలుని ఎలా పోలీసుని చేసింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రోహిణి అయితే బాలుని కించపరిచేటట్టుగానే మాట్లాడుతుంది. ఎందుకంటే మనోజ్ డిగ్రీల మీద డిగ్రీలు చదివాడని ఇంకా గొప్పగా చెప్పుకుంటూ మంచి జాబ్ వస్తుంది, డ్రైవర్ జాబ్ చేయవలసిన అవసరం లేదు. అయినా బాలుగళ్ళ నా భర్త ఏమన్నా చదువు సంధ్య లేకుండా ఉన్నాడా ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు రోహిణి? నీ భర్తను గొప్ప చేయాలనుకుంటే చేసుకో, అంతే తప్ప నా భర్తను తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి, మరి నీ భర్త నా భర్తను తక్కువ చేసి మాట్లాడొచ్చా, లోకుగా మాట్లాడొచ్చా అనగానే, నీ భర్త మోసం చేయలేదా, నిన్ను మోసం చేయలేదా, ఎంతో ప్రేమించే వాళ్ళ నాన్నను మోసం చేయలేదా, ఇంతమందిని మోసం చేసిన ఆ మనిషి గురించి మాట్లాడితే తప్పేముంది? అందుకనే నా భర్త వేలెత్తి చూపించాడు. అయినా ఒక అన్నయ్యుండి ఎదుటి వాళ్ళకి మంచి చెప్పాల్సింది పోయి, తమ్ముళ్ళని మంచి దారిలో నడిపించాల్సింది పోయి, తనే బాధ్యత లేకుండా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ పార్కులో కాలక్షేపం చేస్తూ ఉంటే ఎవరైనా ఇలానే మాట్లాడతారు అని చెప్పనేసరికి, అంతేలే, చదువు సంధ్య లేనివాడు సంస్కారహీనంగానే మాట్లాడతాడు, సంస్కారంగా ఎలా మాట్లాడతాడు అంటూ మాట్లాడేసరికి, రోహిణి నీకు పదే పదే చెప్తున్నాను, నా భర్త చదువు సంధ్య లేనివాడంటూ అవమానిస్తే అస్సలు ఊరుకోను. ఏంటే నీకు నోరు లెగుస్తుందేంటి? రోహిణి అనడం కాదు, నేనంటున్నాను, బాలుగాడికి చదువు లేదు, సంధ్య లేదు, వివరణ లేదు, ఎవరితో ఎలా మాట్లాడాలి లౌక్యం లేదు, ఎదుటి వాళ్ళకి ఎంత మర్యాద ఇవ్వాలి, ఎలా ఎదుటి వాళ్ళతో ప్రవర్తించాలి, ఒక వదినని లేదు, మరదలని లేదు, తమ్ముళ్ళని లేదు, ఎవ్వరూ లేరు, ఇష్టం వచ్చినట్టు ఒక రౌడీ వాళ్ళ బిహేవ్ చేస్తుంటాడు అని చెప్పనేసరికి, చూడండి అత్తయ్య, చదువు లేదు అని మీరు ఎంత హేళన చేస్తున్నారు కదా, ఆ మనిషిని చదివించి మంచి ప్రయోజకుణ్ణి చేసి గొప్ప పోలీస్ ఆఫీసర్ని చేస్తాను, ఇప్పుడే మీకు చెప్తున్నాననేసరికి ఈలోపు బాలు రానే వస్తాడు. ఏం జరిగింది మీనా అని చెప్పనేసరికి, మీకు చదువు సంధ్య లేదంట, మీరు ఎందుకు పనికిరాని వారంట, మిమ్మల్ని హేళనగా రోహిణి ఇటు అత్తయ్య మాట్లాడుతున్నారు, అందుకే నేను చెప్పాను మిమ్మల్ని పోలీస్ ఆఫీసర్ని చేస్తానని వీళ్ళ ముందు ఛాలెంజ్ చేశాను, మీరు రండి అంటూ మీనా చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది. ఏంటే అలా అలా హామీలు ఇచ్చేస్తావు? మొన్నేమో నగలు చేయిస్తే మా ఆయన తప్ప ఎవరూ చేయించడానికి వీల్లేదు అంటూ హామీ ఇచ్చావు, ఇప్పుడేమో ఏకంగా పోలీస్ ఆఫీసర్ని చేస్తాను అంటూ మాటిచ్చావు. ఇప్పుడు ఈ వయసులో నేను చదువుకోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవన్నీ నాకు తెలీదు, మీరు ఏం చేస్తారో ఎలా కష్టపడతారో నాకు తెలీదు. వాళ్ళ ముందు నా పరువు నిలబడాలి అంటే మీరు ఖచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీరాలి అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. నా వల్ల కాదే అని చెప్పనేసరికి ముందు మీరేం మాట్లాడకండి, ముందు కోచింగ్ సెంటర్ దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పి వెంటనే కోచింగ్ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా పోలీస్ ఆఫీసర్ అవ్వడం కష్టమమ్మా, చదువుకోవాలి అని చెప్పనేసరికి వెంటనే తనకు తెలిసిన ఒక పెద్ద ఆఫీసర్ ఉంటారు. ఆయన అస్తమాను మీనా దగ్గరే పువ్వులు తీసుకుని వెళ్ళడం సెంటిమెంటు. నేను ఒక అడ్రస్ చెప్తాను, వాళ్ళ ఇంటికి పోనివ్వండి అనగానే సరేనని ఏం చేస్తున్నావో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అనుకుంటూనే బాలు ఒక ఆఫీసర్ ఇంటికి తీసుకువెళ్తాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, ఇప్పుడు ఈయనతో ఏం మాట్లాడతావు, ఈయన నీకు తెలుసా అనగానే తెలుసు అనేసరికి వాచ్మెన్ కాస్త ఎవరు కావాలమ్మా అనగానే పోలీస్ ఆఫీసర్ గారు లేరా అనగానే ఉన్నారమ్మా అని చెప్పనేసరికి అపాయింట్మెంట్ ఉందా అనగానే ఒక్కసారి ఆయన్ని పిలవండి, నన్ను చూస్తే ఖచ్చితంగా ఆయన గుర్తుపడతారు అని చెప్పనేసరికి మీ పేరు అనగానే మీనా అని చెప్పనగానే సరే అని లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఎవరో మీనా అంటండి మీకోసం వచ్చారు, బయట నుంచున్నారు అని చెప్పాను కానీ ఎవరు అని చెప్పి ఆయన కాస్త కెమెరాలోంచి చూసేసరికి మీనా, ఆ అమ్మాయ పంపించు పంపించు అంటూ చెప్పడంతో మేడం మిమ్మల్ని రమ్మంటున్నారు సార్ అని చెప్పాను కానీ ఇంకిద్దరు కూడా లోపలికి వెళ్తారు. నమస్కారం సార్ అనగానే బాగున్నావమ్మా మీనా, పెళ్ళయిన తర్వాత ఇదే మొదటిసారి నిన్ను చూడడం, ఈయనెవరు మీ వారా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పనేసరికి ఏదైనా పని మీద వచ్చావమ్మా అనగానే అవునండి, మీరు నాకు ఆ పని పూర్తి చేస్తాను అని మాట ఇస్తే చెప్తాను అనగానే అదేంటమ్మా మీనా ముందుగానే మాట అడుగుతున్నావేంటి, నీకు నేను హెల్ప్ చేస్తానన్న మాట నిజమే, కానీ నువ్వు ముందే నన్ను ఇలా అంటుంటే నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు అనగానే ఏమో నేను చెప్పిన తర్వాత మీరు చెయ్యను అంటే నేను ఇబ్బంది పడాలి కదండి, ఎప్పుడు మిమ్మల్ని నేను ఇలాగ అడగలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నానంటే నాకు ఎంత అవసరం ఉందో ఒక్కసారి ఆలోచించండి అనగానే సరేనమ్మా మీనా నీకైతే మాట ఇస్తున్నాను అనగానే నా భర్తను పోలీస్ ఆఫీసర్ని చెయ్యండి అనేసరికి ఒక్కసారిగా ఆయన షాక్ అవుతారు. ఆయన ఆల్రెడీ పెద్ద ఐజీ స్థానంలో ఉన్న వ్యక్తి మాట, కానీ మీనాతోనే ఒక కూతుర్లానే ఆయన మాట్లాడతారు. మాట్లాడేసరికి ఏంటమ్మా మీనా మీ ఆయన్ని పోలీస్ ఆఫీసర్ని చేయడం ఏంటి అనగానే ప్లీజ్ అండి, మీరు నన్ను కన్న కూతుర్లా ఎప్పుడూ నన్ను ప్రేమగా పలకరిస్తారు, ప్రేమగా చూసుకునేవారు, అలాంటిది ఇప్పుడు మిమ్మల్ని ఆ చనువుతోనే అడుగుతున్నాను, నా భర్తను పోలీస్ ఆఫీసర్ని చెయ్యండి అని చెప్పాను. కానీ ఎవరితో అయినా ఛాలెంజ్ చేసావా అనగానే అవును, నా భర్త చదువులేని వాడని హీనంగా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేక మా ఇంట్లో వాళ్ళతో ఛాలెంజ్ చేశాను, నా భర్తను గొప్ప ప్రయోజకుడిని చేసి పోలీస్ ఆఫీసర్ని చేస్తానని అని చెప్పాను. కానీ బాబు నువ్వేం చదువుకున్నావని చెప్పనేసరికి నేను చదువుకోలేదండి, 5వ తరగతి వరకే చదువుకున్నాను అని చెప్పి బాలు చెప్తాడు. 5వ తరగతి వరకు చదువుకున్నావా, కష్టమేమో అమ్మ మీనా అని చెప్పనేసరికి, ఏదో స్పోర్ట్స్ కోటా ఏదో అంటుంటారు కదా, దయచేసి ఎలా అయినా సరే అనగానే, నీకేం స్పోర్ట్స్లో బాగా వచ్చు బాబు అనగానే, నేను క్రికెట్ బాగా ఆడతానండి అని చెప్పనేసరికి, అవునా సరే, కొన్ని రోజులు మీ ఆయనకి ట్రైనింగ్ ఇవ్వాలి మీనా, ఏదో ఒకటి నేను చేస్తాను, నీకైతే నేను మాట ఇచ్చాను కదా మీ ఆయన్ని పోలీస్ ఆఫీసర్ని చేస్తానని, నువ్వు ఏం చేస్తావు బాబు అని చెప్పాను. కానీ నాకు సొంతంగా కారు ఉంది, కారు డ్రైవింగ్ చేసుకుంటాను, క్యాబ్ నడుపుకుంటాను కానీ, అవునా పోనీలే, నేను ఫోన్ చేసినప్పుడు మాత్రం నువ్వు వస్తే చాలు, మిగిలిన రోజుల్లో నీ పని నువ్వు చేసుకోవచ్చు, నేను ఫోన్ చేసి రమ్మనగానే కొంచెం ఖాళీ చూసుకుని రా, ఎందుకంటే నీకు ట్రిప్స్ ఉంటాయి కదా అందుకోసమని అంటున్నాను అనగానే, సరేనండి మీరు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు పిలుస్తానని పిఏ నెంబర్ తీసుకో అనగానే బాలు నెంబర్ తీసుకుంటాడు. ఎందుకు మీనా ఇక్కడ ఇంత ఎలా చేసావనగానే, ఆయన నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా ఆయన మాట ఇస్తే నెరవేరుస్తారు, అందుకే ఆయన దగ్గర ముందు మాట తీసుకున్నాను అని చెప్పి మీనా అంటుంది. ఇంకా ఏంటండి ఆవిడ కళా సరెండర్ అయిపోయారు అనగానే, ఆ అమ్మాయి నాకు చాలా ప్రత్యేకం, ఒకరోజు నా ప్రాణాలు పోయేవే, నాకు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆ అమ్మాయి నన్ను కాపాడింది. ఆ రోజు నేను తనకు చెప్పాను, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నువ్వు నా దగ్గరికి రావచ్చు, నువ్వు నా బిడ్డ లాంటి దానివే అని. ఇప్పుడు తను వచ్చి నన్ను ఇంత సహాయం అడిగినప్పుడు నా బిడ్డకైతే నేను సహాయం చేయలేనా, అందుకని చేస్తానన్నాను. చూడు ఏం చేయాలో ఆలోచించు అని చెప్పనేసరికి, సార్ మీకంటూ ఒక ప్రత్యేకించి ఒక రికమెండేషన్ అంటూ ఉంటుంది కదా, ఇప్పుడు పైగా ఎస్ఐ సెలక్షన్స్ కూడా జరుగుతున్నాయి, మీరు ఒక రికమెండేషన్ చేస్తే అతని బాడీ అంతా ఫిట్గానే ఉంది, స్పోర్ట్స్ కోటాలో అని ఏదో ఒకటి మేనేజ్ చేసి తనకు ఉద్యోగం ఇప్పించండి సార్, మీ రికమెండేషన్ చెయ్యండి, చనిపోతూ మిమ్మల్ని చావు బ్రతుకుల నుంచి కాపాడింది అంటున్నారు, పైగా కూతుర్లా భావిస్తున్నారు, చెయ్యండి అని చెప్పనేసరికి, సరే అయితే ఐజీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కమిషనర్కి ఫోన్ చెయ్యనగానే సరే సార్ అని చెప్పి కమిషనర్కి ఫోన్ చేస్తారు. చెప్పండి సార్ అని చెప్పనేసరికి, మీరు నాకు ఫోన్ చేయడం ఏంటి అని చెప్పాను కానీ నాకు ఒక హెల్ప్ కావాలి, నాకంటూ ఒక కోటా ఫ్రీ ఉంటుంది కదా, అందులో ఎలాంటి సెలక్షన్ లేకుండా ఒకరిని ఎస్ఐని చేయాలి అనగానే, సార్ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పనేసరికి, ఏ ప్రాబ్లం ఉండదు నేను మాటిస్తున్నాను అని చెప్పనేసరికి, సరే సార్ అని చెప్పి అతని బయోడేటా పంపించండి అనగానే తన బయోడేటా మొత్తం పంపిస్తారు. పంపించిన తర్వాత ఎలాంటి రౌడీ షీట్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసి చేయనగానే ఎలాంటి ఏమీ ప్రాబ్లమ్స్ లేవు సార్, కానీ కొంచెం మనిషి దూకుడు మనిషి అని మాత్రం తెలుసు, అన్యాయం జరిగినా ఆడవాళ్ళకి ఎలాంటి కష్టం కలిగినా ఖచ్చితంగా ముందుంటాడని మాత్రం 1-2 కేసులు నా దగ్గరికి వచ్చాయి అని చెప్పనేసరికి, అలాంటి వాళ్ళేనయ్యా మనకు కావాల్సింది, ఇలాంటి వాడే మనకు పోలీస్గా కావాలి, ఆడపిల్లలకే కదా ఇప్పుడు ఎన్నో కష్టాలు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాళ్ళకి సమస్య లేకుండా చూసుకునేవాడినే కదా మనం చేస్తున్నాము అని చెప్పనేసరికి, సరే సార్ అని చెప్పి మీ భరోసా ఇస్తే చాలు, ఇంక మీదట ఏ ప్రాబ్లం రాదు అని చెప్పాను. కానీ వెంటనే బాలుకి ఫోన్ చేస్తాడు ఆయన. ఫోన్ చేయడంతో బాలు కాస్త వస్తాడు. నీ మీద కొన్ని కేసులున్నాయంట బాలు అని చెప్పనేసరికి అది ఆ కేసులు ఎందుకున్నాయో కూడా తెలిసే ఉంటుంది కదా సార్ అని కానీ, తెలుసు బాలు, తెలుసు కాబట్టే నిన్ను పిలిచాను. మీనా నాకు కూతురు లాంటిది, కూతురు కంటే ఎక్కువ. నాకు మగపిల్లలు తప్ప ఆడపిల్లలు లేరు. కానీ మీనాను ఎప్పుడైతే చూశానో అప్పుడే నేను కూతురులా భావించాను. తనకు మాట కూడా ఇచ్చాను, నిన్ను పోలీస్ ఆఫీసర్ని చేస్తానని. అందుకోసమే నా పలుకుబడంతా ఉపయోగించి నీకు పోలీసు ఉద్యోగం వచ్చేటట్టు చేస్తున్నాను. మాత్రం నాకు చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలి అనగానే, మా మీనా మీ దగ్గర మాట తీసుకుంది. అప్పుడే మీరు మా మీనాకు మాట ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది మీరు ఎంత పలుకుబడిని ఉపయోగించి నాకు ఈ ఉద్యోగం ఇప్పిస్తారో. దాన్ని బట్టే నేను అర్థం చేసుకున్నాను. అందుకోసమని మీకు ఎలాంటి మాట రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి, సరే బాలు, నువ్వైతే నేను పోస్టింగ్ ఆర్డర్ను మీ ఇంటికి వచ్చేటట్టు చేస్తాను అని చెప్పనేసరికి, సరే సార్, ఈ మాట మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా అని చెప్పాను. కానీ నేను చెప్తానులే బాలు, మీనాన్ని తీసుకుని రేపు ఒక్కసారి మా ఇంటికి లంచ్కి రా, అక్కడే తనకు శుభవార్త చెప్తాను అనగానే సరేనని బాలు కాస్త ఇంటికి వెళ్ళి, నాకు ఆయన ఫోన్ చేశారు, నిన్ను తీసుకుని లంచ్కి రమ్మని చెప్పారు అనగానే, ఏంటి విషయం, ఇంకేమైనా చెప్పారా అనగానే, ఏమీ లేదు మీనా, లంచ్కి రమ్మని మాత్రమే చెప్పారు అనగానే, ఇప్పటికిప్పుడు లంచ్కి రమ్మని ఎందుకు చెప్పారు, సరేండి రేపు కదా వెళ్దాము అని చెప్పి మీనా అయితే అంటుంది. అన్న తర్వాత మరుసటి రోజునే మీనా కాస్త లంచ్కి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పటికే అపాయింట్మెంట్ ఆర్డర్ రావడంతో మీనా చేతిలోనే పెట్టేసరికి, ఏంటి సార్ ఇది అనగానే, నువ్వు నా దగ్గర మాట తీసుకున్నావు కదా నీ భర్తని పోలీస్ ఆఫీసర్ని చేయమని, ఆ మాటే ఆ పేపర్లో ఉందని చెప్పాను. కానీ సార్ ఏంటి మీరు అనేది అనగానే, అవును మీనా, నీకు నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నాను, మీ ఆయన ఎస్ఐ అయినట్టే అని చెప్పనేసరికి అందులో అపాయింట్మెంట్ ఆర్డర్ ఉంది, రేపటి నుంచే డ్యూటీలో జాయిన్ అవ్వాలి అని చెప్పాను. కానీ చాలా సంతోషపడిపోతుంది మీనా. మీరన్న ఈ ఒక్క మాటతో నా కడుపు నిండిపోయింది అని చెప్పనేసరికి రండి భోంచేద్దామని ఇంకా వాళ్ళ మిస్సెస్ రావడంతో అందరూ కలిసి భోంచేస్తారు. ఇంకా ఇంటికి వెళ్ళాక మామయ్య గారు మమ్మల్ని ఆశీర్వదించండి అనగానే, ఏంటమ్మా మీనా అని చెప్పాను. కానీ ఒక్కసారి అపాయింట్మెంట్ లెటర్ చూడండి అనేసరికి అపాయింట్మెంట్ లెటర్ ఓపెన్ చేసి చూస్తారు. ఏంటమ్మా మీనా, ఇందులో బాలు పోలీస్ అయినట్టుగా ఉందనగానే, అవును మామయ్య గారు, మీ అబ్బాయి పోలీసే అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వు పోలీస్ అవ్వడం ఏంటి అంటూ మనోజ్ అనేసరికి, నువ్వెలాగా నీకు ఉద్యోగం రాదు, నేను మాత్రం పోలీస్ అయ్యాను. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, చదువు సంధ్య లేదు, ఎలాంటి విలువ లేదు, క్యాబ్ డ్రైవర్ అంటూ మీరు రోహిణి నా భర్తను అవమానంగా మాట్లాడారు కదా, ఈరోజు నా భర్త పోలీసు, రేపే డ్యూటీలో జాయిన్ అవుతున్నారు, ఇప్పుడేం చేస్తారు? ఈసారి ఎవడైనా తప్పు చేస్తూ దొరికినా, పార్కుల్లో కాలక్షేపం చేసినా మక్కులు ఇరగదన్నుతారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటి రోహిణి, నా భర్త పోలీస్ అవ్వరు అని చెప్పావు కదా, మరి ఇప్పుడేం మాట్లాడతావు? నీ మొగుడు ఎంత తలుచుకున్నా, ఎంత డిగ్రీల మీద డిగ్రీలు చేసినా ఎలాంటి ఉద్యోగం సద్యోగం రాదు. కానీ నా భర్తలో టాలెంట్ ఉంది, అది అర్థం చేసుకో అని చెప్పి ఇంకా వాళ్ళిద్దరికీ షాక్ ఇచ్చినట్టుగా ఇచ్చి బాలునైతే పోలీస్ ఇన్స్పెక్టర్ని చేస్తుంది మీనా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా